నిన్న అనగా తేదీ ముప్పై ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నాడు సునీత అనే టీచర్ ఉంటుంది లోకల్ జెడ్పీటీ స్కూల్లో. మేడం ద్వారా తెలిసింది ఏంటంటే, స్కూల్లో చదువుతున్న అమ్మాయి మహేశ్వరి అనే అమ్మాయి, ఎయిత్ క్లాసు, థర్టీన్ ఇయర్స్ ఉంటుంది అమ్మాయి. ఆ అమ్మాయి టీచర్తో అంటే మా అమ్మ వాళ్ళట పెళ్లి చేసినారు గత నెల ఐదు నెలలు అని చెప్తే, మేడం మనకు అమ్మాయిని తీసుకుని స్టేషన్కి వస్తే అమ్మాయిని విచారిస్తే తెలిసింది ఏంటంటే, అమ్మాయికి అమ్మాయి తల్లి పేరు స్రవంతి, తండ్రి చనిపోయినాడు. ఇక్కడ నందిగామలో రెంట్కుంటారు. పెంటయ్య అనే అతని ఇంట్లో ఉంటారు. మా పెంటయ్యకు ఈ అమ్మాయి వాళ్ళ తల్లి స్రవంతి గతంలో మా అమ్మాయికి పెళ్లి చేసిన సంబంధం చూడాలంటే అతను శ్రీనివాస్ గౌడ్ అనే అతను ఫార్టీ ఇయర్స్, కందవాడ విలేజ్, చేవెళ్ళ మండలము, సంబంధం తీసుకొచ్చినది. ఏదో మాట్లాడుకొని వాళ్ళు ఐదో నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు లింగమంతుల టెంపుల్ అని నందిగామ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ పెళ్లి చేయడం జరిగింది అమ్మాయికి. అమ్మాయి మైనరు, థర్టీన్ ఇయర్స్ కనుక చట్టరీత్యా నేరము. అందుకు గాను ఇప్పుడు పెళ్లి చేసుకున్నట్టు శ్రీనివాస్ గౌడ్ పైన, అమ్మాయి తల్లి స్రవంతి పైన, పెంటయ్య అని ఏదైతే సంబంధం తీసుకొచ్చినాడో అతని పైన, ప్లస్ ఆంజనేయులు అనే అతను పంతులు ఎవరైతే ఉన్నారో ఇద్దరికి పెళ్లి చేసిన విషయంలో వీళ్ళందరిపైన provi provision of child marriage act కింద సెక్షన్లో వీళ్ళందరిపైన కేసు చేయడం జరిగింది. వీరితో పాటు ఇంకా ఈ పెళ్లికి ఎవరైతే సహకరించినారో వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్లో అందరినీ తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా చట్టరీత్యా చర్య వాళ్ళపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. అమ్మాయిని ఇప్పుడు హోమ్లో వేయడం జరిగింది. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ.
సార్ నమస్తే, నా పేరు కేవి సుధాకర్, జడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల నందిగామలో ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో గత సంవత్సరం చదువుకున్నటువంటి అమ్మాయి మే ట్వంటీ ఎయిత్కి మ్యారేజ్ అయిందని మాకు మొన్న తెలిసింది. తెలవంగానే ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఇస్తే ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేస్తూ తల్లిని వాళ్ళ బంధువులని పిలిపించి అట్లా ఆ విధంగా ఎందుకు చేసిండ్రు అని చెప్పేసి నిలదీసి అవన్నీ ఎవిడెన్సెస్, ఫొటోస్ అట్లాంటివన్నీ చూసి ఆ అమ్మాయి యొక్క భవిష్యత్తు దృష్ట్యా, చిన్న అమ్మాయి, థర్టీన్ ఇయర్స్ అమ్మాయి కాబట్టి, ఎయిత్ క్లాస్లో చదువుతుంది కాబట్టి సఖీ సెంటర్కు పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క వాళ్ళ ద్వారా పంపించడం జరిగింది.